Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani vlogs స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక కొత్త వీడియోలోకి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చలి అయితే విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. నేను మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, కోట్లు వేసుకున్నాం. అసలు మామూలు లేదు ఫ్రెండ్స్, విపరీతంగా చలి. ఇంకా ఒక 4 డేస్ ఉందంట ఫ్రెండ్స్, ఫుల్ ఉందంట చలి, మామూలు లేదు అసలు. ఈ అసలు పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అయితే వామ్మో వామ్మో ఇదేం చలి ఫ్రెండ్స్. సాయంత్రం ఫ్రెండ్స్ 6 దాటితే చాలు విపరీతమైన చలి. ఏదైనా బండి మీద వెళ్ళాలంటే కూడా అసలు కోట్ లేకుండా, చలి కోట్ లేకుండా బయటికి కూడా వెళ్ళలేము, అందులో ఉంది ఫ్రెండ్స్ చలి.
చలి.
పొద్దున్న అయితే ఇంకా చెప్పలేము అసలు. ఇలాంటి చలి నేనైతే లైఫ్లో ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం చలికాలం వస్తుంది కానీ ఇంత ఇదిగా అయితే అసలు ఎప్పుడు చూడలేను. నైట్ పూట ఇప్పుడు టైం 9 అయింది ఫ్రెండ్స్.
కోట్ వేసుకొని వచ్చా.
ఇంకా అసలు నైట్లో అసలు కోట్లు వేసుకుని పడుకు. ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేయట్లా.
ఏం చేయట్లేదా?
ఫ్యామిలీ.
సరేలే. టీవీ సీరియల్ వస్తుందా?
ఏ సీరియల్? జయం జయం.
చలి పుడుతుంది, ఫ్యానే కాదు.
ఆ.
సరేనా? చలి కోట ఎవరు తీసుకురా? మా పెద్ద అమ్మాయి వచ్చింది. ఏంది అది గిన్నెలో?
అన్నం.
Friends hi, welcome to my YouTube channel friends. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మామూలు లేదు ఫ్రెండ్స్, మార్నింగ్ 6:30 అయింది ఫ్రెండ్స్. చూసారుగా విపరీతమైన చలి. ఓకే ఫ్రెండ్స్, పనికి వెళ్ళి వస్తున్నాను. ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, మామూలు లేదు. ఏ ఫ్రెండ్స్, అందరు బాగున్నారుగా? పని కూడా
సరుకు पानी है वहाँ जरा वो कपड़े
ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 12 కావస్తుంది ఫ్రెండ్స్, 10 నిమిషాలు 12 అవుతుంది. ఈరోజు చూసారుగా, అది కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏం కర్రీ అంటే ఈ రైస్ ఎగ్ కర్రీ ఫ్రెండ్స్. నాకు చాలా చాలా ఇష్టం, నా ఫేవరెట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, నేను పనికి వెళ్ళలేదు ఫ్రెండ్స్ చాలా. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో డిన్నర్ ఏంటంటే ఫ్రెండ్స్ స్పెషల్, మా అమ్మాయి ఆల్రెడీ డిన్నర్ చేస్తుంది. ఈరోజు ఫ్రెండ్స్ మా ఇంట్లో డిన్నర్ స్పెషల్ మామూలు దోశ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నేను దోశ
సింపుల్గా దోశ వేసుకుని తింటున్నాం.
నేను వేసుకుంటా.
చట్నీ కొద్దిగా వేసుకోమ్మా.
5 days 107
చూసారు కదా ఫ్రెండ్స్, దోశ చాలా సింపుల్గా ఉంది.
Not there, not there.
Friends, మా పిల్లలు ఫ్రెండ్స్ ఇప్పుడే డిన్నర్ చేస్తున్నారు, దోశ తింటున్నారు. నూరా ఎలా ఉందమ్మా?
బాగుంది.